హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మా పిల్లలు ఎప్పటి నుంచో కేక్ చేయి మమ్మీ అని చెప్పని అడుగుతున్నారు. అందుకోసమని ఈజీగా ప్రిపేర్ అయ్యే కేక్ రెసిపీ చూపిద్దామని వచ్చానండి. ఓన్లీ కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఇసుక కానీ, మనకి సడన్గా ఇసుక కావాలంటే ఇసుక దొరకదు కదా, ఇసుక కానీ ఇలాంటి సాల్ట్ కానీ ఏమీ వేయకుండానే ఓన్లీ కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా పిండి, చిటికెడంతా వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడాను బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుని జల్లించుకోవాలండి. ఇలా బాగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు షుగర్ని, ఒక కప్పు మైదా తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు షుగర్ని ముందుగా పౌడర్ చేసుకొని దానిలో త్రీ ఎగ్స్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కూడాను కుకింగ్ ఆయిల్ వేసుకోవచ్చండి. నేనైతే రైస్ బ్రాన్ ఆయిల్ వేసాను. తర్వాత దానిలో రెండు టేబుల్ స్పూన్ వరకు కూడాను పాలని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడాను మిక్సీలో ఒక ఐదు నిమిషాల వరకు ఆడించుకుంటే మనకి ఇలా థిక్గా వస్తుందన్నమాట. ఈ లిక్విడ్ని మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదాలోకి యాడ్ చేసుకొని మన దోసపిండిలాగా జారుగా వచ్చేటట్టు కలుపుకోవాలండి. చాలు, ఈ మాత్రం జారుగా ఉంటే ఒక కుక్కర్లో ప్రీహీట్ చేసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఫస్ట్ అప్లై చేసి తర్వాత దానిలో మైదా పిండిని డస్టింగ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని యాడ్ చేసుకొని మన దగ్గర పనికి రాకుండా ఉన్న ప్యాన్ని ఫస్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత కుక్కర్ని కూడా దాని మీద సిమ్ ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియంలో, తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే కేక్ రెడీ అయిపోయిందండి. ఇంకా అంతే. ఇంకా మా పిల్లలు కట్ చేసి ఇవ్వు మమ్మీ, తొందరగా టేస్ట్ చేస్తాము వేడివేడిగా అని చెప్పని అని అన్నారు. అక్కడే కూర్చొని ఉన్నారు. నేను ఫాస్ట్గా కట్ చేసి వాళ్ళకి సర్వ్ చేశాను. టేస్ట్ చూసి చాలా బాగుంది మమ్మీ అని. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.